Pawan Kalyan గురించి కూడా మాట్లాడుకుందాం సార్. ప్రజల కోసం ప్రశ్నిస్తామంటూ 2014లో janasena పార్టీని స్థాపించారు pawankalyan. 2014లో పోటీ చేయలేదు, bjp tdp కూటమికి బయట నుంచి మద్దతు ఇచ్చారు. 2019లో సింగిల్గా పోటీ చేశారు, విఫలమయ్యారు. పోటీ చేసిన 2 స్థానాల్లోనూ pawankalyan ఓటమి చెందారు. 2024లో జగన్ ప్రభుత్వం మరోసారి రాకూడదు, జగన్ను అతపాతాళానికి తొక్కేస్తా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని శపథం కట్టి bjp tdp లతో జట్టు కట్టి ఇప్పుడు పోటీలో ఉన్నారు సార్. సో పవన్ కళ్యాణ్కు 2024 ఎన్నికలు నేర్పిన పాఠాలేంటి, పవన్ నేర్చుకోవాల్సిన పాఠాలేంటి
అంటే pawankalyan 2019తో పోలిస్తే నా అంచనా బెటర్ పర్ఫామ్ చేశాడు.
సార్?
నా అంచనా రిజల్ట్స్లో కూడా బెటర్గా ఉంటుంది. 2019లో ఆయనకు వచ్చింది ఒకటే సీటు కదా, 2 సీట్లలో ఆయన ఓడిపోయాడు కదా.
Yes sir.
సో అందువల్ల ఏ రకంగా చూసినా 2019 కన్నా బెటర్ పర్ఫామ్ చేశాడు, రిజల్ట్ కూడా బెటర్గా ఉంటుంది నా అంచనా. సంథింగ్ మిరాకిల్ అయితే తప్ప.
Sir.
So ఎందుకు pawankalyan చేసిన బెటర్ పర్ఫార్మెన్స్ అంటే ఒక ప్రాపర్ నరేటివ్. అది ఆ నరేటివ్ ఎవరు రైటా రాంగా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఎవరైనా ఒక నరేటివ్తో ఎన్నికలకు పోతే సక్సెస్ అవుతారు. ఒక బలమైన నరేటివ్, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, జగన్మోహన్ రెడ్డి ఓడించాలి, వైసీపీకి వ్యతిరేకంగా ఎవరైనా కలవాలి, ఇది ఒక నరేటివ్.
Sir.
So ఈ నరేటివ్తో జనంలోకి వెళ్ళారు కనుక ఆప్టిమల్గా ఆ నరేటివ్ జనంలోకి తీసుకెళ్ళగలిగారు. రిజల్ట్ కూడా నీకు ఇంత tdp కూటమి ఈ స్థాయిలో ఉండటానికి కూడా కారణం అదే కదా నరేటివ్. సో రెండవది ఏం చేశాడు అంటే తన బలాన్ని అతిగా అంచనా వేసుకోలేదు. సో ముద్రగడ, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు రోజు ఉత్తరాలు రాసి వాళ్ళు వైసీపీలో చేరేదాకా ఉత్తరాలు రాశారు. కోర్స్ జోగయ్య చేరలేదని కొడుకు చేరాడు అనుకోండి. సో చివరి వరకు ఉత్తరాలు రాసి వైసీపీలో చేరాడు. సో అన్ని ఉత్తరాలు రాసినా అది పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకోలే, అక్కడే ఉంచాడు ఆ ఉత్తరాలు. సో తన పైన ఎన్ని విమర్శలు చేసినా తక్కువ సీట్లకు ఒప్పుకున్నాడు, బలం కన్నా తక్కువ ఒప్పుకున్నాడు అని pawankalyan బలాన్ని అతిగా ఊహించిన వాళ్ళందరూ చెప్పారు. సో అయినా pawankalyan ఎక్కడా చెక్కు చెదరలే.
Sir.
అందువల్ల తన అంచనాకు తాను నిలబడ్డాడు.
Yes.
So ఈ రెండు పాజిటివ్గా ఆయన చేసిన అంశాలు. మూడవది, వ్యూహాత్మకంగా కూడా tdp చాలా బలహీనంగా, చాలా ఇబ్బందుల్లో ఉన్న సమయంలో ఒక గందరగోళ పరిస్థితుల్లో tdp కి మద్దతు ఇవ్వడం ద్వారా తెలుగుదేశం జనసేనల మధ్య కూటమిని ఒక ఫెవికాల్ని మించిన బంధంగా చేయగలిగాడు.
Yes. Sir.
అది కొన్ని ఇబ్బందులు స్థానికంగా ఉంటే ఉండొచ్చు, నేను అనడం లేదు, కానీ but still largely a better alliance చేయగలిగాడు.
Yes.
రెండు భిన్నమైన సామాజిక వర్గాలు, andhrapradesh చరిత్రలో అంత సులభంగా కలవని రెండు సామాజిక వర్గాలను కలిపాడు.
Yes sir.
So అందువల్ల దానికి కారణం ఈ పొలిటికల్ నరేటివ్నే.
అవును
సో అందువల్ల ఇవన్నీ కూడా చేశారు. కానీ ఏమి నేర్చుకోవాలనుకున్నప్పుడు మొదటిది పార్టీ నాయకత్వం బలోపేతం చేయకుండా, పార్టీకి ఎక్కడికక్కడ లీడర్షిప్ను నిర్మించకుండా నువ్వు 20 సీట్లు తీసుకున్నా, 40 సీట్లు తీసుకున్నా, 30 సీట్లు పోటీ చేసే కెపాసిటీ వచ్చినా ప్రయోజనం లేదు. లేదు కనుకనే 21 సీట్లలో janasena సొంత నేతలు కాకుండా tdp నుంచి వచ్చి అప్పటికప్పుడు చేరి ఎమ్మెల్యేలే అభ్యర్థులయ్యారు. వాళ్ళు ఎంతకాలం జనసేనతో ఉంటారు? కష్టకాలం వస్తే మళ్ళీ tdp తో పోతారు. సో pawankalyan కోడి ఎవరిదైతేనే మా ఇంట్లో గుడ్డు, మా పెరట్లో గుడ్డు పెడితే చాలు అని pawankalyan భావించాడు. అయ్యా నీ కోడే ఉండాలి, నీ పెరట్లోనే గుడ్డు పెట్టాలి, అప్పుడే నీకు లాయల్టీ ఉంటుంది. కానీ ఎవరి కోడైనా కానివ్వండి నా పెరట్లో తీసుకొచ్చి గుడ్డు పెట్టించుకుంటానంటే సరిపోదు. అది janasena చేసిన పొరపాటు. ఎందుకంటే పార్టీ నిర్మించలే. pawankalyan ఆయన చుట్టూ కాదంటే నాదెండ్ల మనోహర్ ఒక బలమైన నాయకత్వాన్ని క్షేత్రస్థాయిలో ఉండాలి. ఇవాళ తెలుగుదేశం అనుభవం ఏంటి? తెలుగుదేశం మామూలు ఛాలెంజెస్ ఎదుర్కోలేదు. చరిత్ర చూస్తే మీరు మొట్టమొదటి ఛాలెంజ్ ఎన్టీ రామారావు chandrababu నాయుడు మధ్య వివాదము. రెండవ ఛాలెంజ్ మీకు ఇటీవల పోనీ అదంతే పాతది పక్క ఇద్దాం. chandrababu నాయుడు నాయకత్వంలో కూడా 2012 జగన్మోహన్ రెడ్డి ఫినామినా, రాజశేఖర రెడ్డి మరణానంతర సానుభూతి వెల్లువ, ఇది మామూలు విషయం కాదు కదా.
Sir.
So ఇది తట్టుకొని tdp డిపాజిట్లు కోల్పోయింది 2012లో. అలాంటి పరిస్థితి నుంచి నిలబడి పార్టీ మళ్ళీ అధికారంలోకి రాగలిగింది.
Yes.
రెండవది సెకండ్ డైమెన్షన్ ఏంటి అంటే మీ తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం అసలు మామూలుగా tdp దెబ్బతీరే, అయినా 2014లో 15 సీట్లు వచ్చాయి tdp కి తెలంగాణలో. సో అందువల్ల కారణం ఏంటి? తెలుగుదేశానికి శ్రేణులు కార్యకర్తలు ఉండడమే. తెలుగుదేశానికి ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో జెండా పెట్టుకునే ఒక నాయకుడు ఉంటాడు, ఒక కార్యకర్త ఉంటాడు.
Yes.
So ఒక ప్రతి వార్డులో ఉంటాడు. సో జనసేనకు ఆ రకమైన నాయకత్వం ఉందా? మీరు చాలా చోట్ల చూడండి, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే చెప్తున్నారు టికెట్ తీసుకున్నారు కానీ ఆడ నాయకులు లేరు. ఆఖరికి ఒక రాజమండ్రి సమీపంలో నియోజకవర్గంలో రాజానగరం అనుకుంటాను, Rajanagaram.
Jaggampeta, Rajanagaram.
So ఒక ఉదాహరణ చెప్తున్నారు, వైసీపీ నుంచి ఒక నాయకుడు tdp లోకి వస్తారంటే tdp కన్నా నువ్వు జనసేనకు పో, అక్కడ janasena జెండా పట్టుకుంటారు లేరని tdp వాళ్ళే జనసేనకు పంపించి అక్కడ janasena నాయకుడిగా ప్రతిష్టాపించి అలా janasena క్యాంపెయిన్ చేయాల్సి వచ్చిందట.
Sir.
So అందువల్ల జనసేనకు నాయకులు లేని పరిస్థితి. సో మీకు ఎక్కడ చూసినా tdp వాళ్ళే చేయాలి పనంతా, పోల్ మేనేజ్మెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. జనసేనకు pawankalyan అభిమానులు ఉండొచ్చు, pawankalyan అంటే సీఎం అనే యూత్ ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా గ్రౌండ్ వర్క్ చేయాలి కదా.
Sir.
సో గ్రౌండ్ వర్క్ అంతా tdp చేయాల్సి వచ్చింది. bjp కన్నా bjp కోమో పార్టీ బలం లేదు, ఓటింగ్ లేదు, bjp కి ఉన్నది 1%, bjp ఒక్క పెట్టాలి. జనసేనకు ఆ క్షేత్రస్థాయి బలం. సో రేపు pawankalyan ఒక రాజకీయ పార్టీగా నిలబడాలి అంటే ఆయన పార్టీని కనుక నిర్మించుకోకపోతే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా మిగలరు. నేను ఇవాళ అంటున్నందుకు కొంతమంది బాధ అనిపించచ్చు, కానీ రాజకీయ చరిత్రని చాలా చూసిన వాడిగా చెప్తున్నాను, చాలా రాజకీయ పార్టీల గమనాన్ని పరిశీలించిన వాడిగా చెప్తున్నాను.
Sir.
పవన్ కళ్యాణ్కు డెఫినెట్గా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిజల్ట్, రిజల్ట్ ఎలాగైనా ఉండనియండి, pawankalyan మెరుగైన పర్ఫార్మెన్స్ చూపుతాడని డే వన్ చెప్తున్నాను. Pawan Kalyan man of the match అని కూడా చెప్పాను. సో నా స్టాండ్లో తేడా లేదు. పవన్ కళ్యాణ్కి ఇది ఒక బెటర్ ఆపర్చునిటీ. ఇక నుంచి కనుక pawankalyan పార్టీని నిర్మించుకోగలిగితే సో డెఫినెట్గా andhrapradesh రాజకీయాల్లో ఒక బలమైన ఫోర్స్గా ఫ్యూచర్ ఉన్న నాయకుడిగా ఉంటాడు. సో అది దానికైనా ఫుల్ టైం కేంద్రీకరించాలి.
Yes.
చాలామంది సినిమా హీరోల ఆ నాయకత్వం ఉన్న పార్టీలతో సంబంధం ఏంటంటే గ్యాప్ చాలా ఎక్కువ ఉంటుంది నాయకుడికి కిందికి కార్యకర్తలకు మధ్య.
Yes sir.
ఆ గ్యాప్ తగ్గించుకోగలగాలి. ఇప్పుడు మీరు ఇప్పటికి గుర్తు, నాకు తిరుపతిలో చిరంజీవి సభ పెట్టినప్పుడు స్టేజ్ మీద ఎవరన్నా ఉన్నారా గుర్తు తెచ్చుకోండి. నాకు గుర్తున్నంత వరకు ఎవరు లేరు. చిరంజీవి ఒక్కడే మాట్లాడుతున్నారంటే ఎవరు కూర్చున్నా లేరు, గుర్తులేదు. నాకు గుర్తున్నంత వరకు ఎవరు లేరు. సో అలా ఉంటే రాజకీయ పార్టీ నడవదు, సినిమా నడుస్తుంది. సినిమాలో నువ్వు ఏకచిత్రాధిపత్యం కావచ్చు, కానీ పాలిటిక్స్ అనేది నీవు వన్ అమంగ్ దెమ్గా ఉండాలి.
Sir.
సో ప్రజల్లో నువ్వు ఒకరిగా, నాయకులు ఒకరిగా ఉండాలి. అందువల్ల pawankalyan ఎంత ఆరాధ్య హీరో వారి కార్యకర్తలకైనా, ఆయనకు కార్యకర్తలకు మధ్య ఆ గ్యాప్ ఉన్నంత కాలం పార్టీ పూర్తి స్థాయిలో పార్టీగా నిలబడదు. సో అది అంటే Pawan Kalyan style of political ఫంక్షనింగ్లో కూడా ఆ మార్పు రావాలి.
Sir.
దాంతోపాటు కన్సిస్టెన్సీ. ఒకప్పుడు pawankalyan పైన విమర్శ, సినిమా ఎక్కువ ఇంటర్వెల్, సినిమా తక్కువ ఇంటర్వెల్ ఎక్కువ అని. బట్ ఆ విమర్శ నుంచి అధిగమించి లాస్ట్ 2-3 ఇయర్స్లో మాత్రం సినిమానే ఎక్కువ, ఇంటర్వెలే తక్కువ. ఇక ముందు ఇంటర్వెల్ లేని సినిమాలు ఉండాలి.
Sir.
So interval కూడా అవసరం లేదు. ఇంటర్వెల్ లేని సినిమాలు తీయగలిగితేనే, అంటే ఇంటర్వెల్ లేని సినిమాగా రాజకీయం చేయగలిగితేనే ప్రాక్టికల్ అవుతుంది. అయితే pawankalyan ఆర్గ్యుమెంట్ ఉంది, నాకు ఆడ సినిమాలో వచ్చిన డబ్బులే నేను పాలిటిక్స్లో పెడతాను అని. He may be right also. కానీ పాలిటిక్స్ అనేది 24 అవర్ యాక్టివిటీ. మీరు chandrababu నాయుడు, జగన్మోహన్ రెడ్డి, మీరు కేసీఆర్, వీళ్ళని చూడండి, నరేంద్ర మోడీ, వారు ఏమి చేసినా పాలిటిక్స్ ఉంటాయి.
Yes sir.
So ఆ కిల్లర్ ఇన్స్టింక్ట్తో పాలిటిక్స్లో ఉంటారు. ఎలక్షన్స్ అప్పుడే కాదు, every day they are a full politician. ఏ ఓడినా గెలిచినా రాజకీయమే రాజకీయమే.
Yes.
ఆ రకమైనటువంటి స్వభావం ఉంటేనే రాజకీయాల్లో నిలబడగలరు. లేదు నాకు రాజకీయాలు, నాకు ఇంటర్వెల్ యాక్టివిటీ, ప్యాషన్ అంటే నాకు అదొక డ్యూటీ లాగానే చేస్తాను కల. It should be a passion. Politics చేసే వాళ్ళు ఎవరైనా చూడండి, వాళ్ళు పడ్డ కష్టం ఐఐటి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా పడ్డారు. చాలామందికి పాలిటిక్స్ అంటే ఏదో పనిలే అనుకుంటారు. సో ఆ రకంగా pawankalyan కనుక రాష్ట్రం, ఇంకోటి మెయిన్ ప్రాబ్లం పవన్ కళ్యాణ్కి ఏంటంటే ఒక ప్రాంతము, మెయిన్గా ఒక సామాజిక వర్గంలోనే బలం ఉంది. మీరు ఓటింగ్ కూడా తీసుకోండి, మిగతా రాయలసీమలో janasena ఓట్లున్నాయా?
లేవు సార్.
ఆ ఉన్న ఓట్లు కూడా బలిజ కమ్యూనిటీ ఓట్లు. మీకు ఈస్ట్ వెస్ట్ కాపు ఓటు. ఇది దాటి pawankalyan తన సోషల్ బేస్ పెంచుకోకపోతే, తన పొలిటికల్ బేస్ పెంచుకోకపోతే పార్టీ ఎక్కువ నిలబడదు. ఇప్పుడు మీరు దేవగౌడ ఉదాహరణ కదా, ఆయన ఓల్డ్ మైసూర్లోని 8 జిల్లాల 8 లోక్సభ సెగ్మెంట్లలోని ఒక్కలిగా బెల్ట్కే పరిమితం. సో అక్కడ డికే శివకుమార్ కూడా ఒక్కలిగా నాయకుడు. జేడీఎస్ రోజు రోజుకు బలహీనపడుతుంది. అందువల్ల janasena కూడా ఒక విస్తృతమైన సోషల్ అండ్ పొలిటికల్ బేస్, ప్రజారాజ్యం చిరంజీవి పెట్టినప్పుడున్న సోషల్ అండ్ పొలిటికల్ బేస్ కూడా ఇప్పుడు జనసేనకు లేదు. ప్రజారాజ్యానికి వచ్చిన ఓట్లు కూడా జనసేనకు రాకపోవడానికి 2019లో కారణం అది. సో విడిగా పోటీ చేసినప్పుడు అందువల్ల తన పార్టీ యొక్క సోషల్ పొలిటికల్ బేస్ను పెంచుకోవాలి. ఒక ప్రాంతానికి లార్జ్లీ ఒక కమ్యూనిటీకి మాత్రమే నీ బేస్ ఉంటే, అంటే pawankalyan అభిమానులు అన్ని కమ్యూనిటీలు ఉండొచ్చు, pawankalyan ఒక కమ్యూనిటీ నాయకుడిగా నేను చూడడం లేదు, కానీ పొలిటికల్గా రియాలిటీ అదే కదా. ఆ రియాలిటీని అధిగమించగలిగితే అధిగమించగలడు కూడా. ఎందుకంటే pawan Kalyan as a supporter, ఆ ఫ్యాన్స్ అక్రాస్ కాస్ట్ కదా, ఒక్క కాస్ట్ సంబంధం లేదు. pawankalyan కూడా ఆ మేరకు కులనాయకుడిగా ఎప్పుడూ తనను తాను ప్రజెంట్ చేసుకోలేదు కూడా. ఈ ఎన్నికల్లో కొంత అవసరాల రీత్యా తన కాపు నేపథ్యాన్ని అడపాదడపా గుర్తు చేస్తే వ్యూహాత్మకంగా గుర్తు చేయొచ్చు, కానీ బట్ ఆయన జనరల్ పొలిటికల్ జర్నీలో మనకు అది కనబడదు. అందువల్ల తన సోషల్ అండ్ పొలిటికల్ బేస్ను రాష్ట్రం వ్యాపితంగా విస్తృతపరచుకోగలగాలి. తర్వాత tdp తో ఎన్నికలకు పొత్తుంది, ఆయన స్ట్రాటజీ కరెక్టే కావచ్చు, కానీ ఇక తాను ఒక డిఫరెంట్ పార్టీ, janasena ఒక పార్టీ, tdp ఒక పార్టీ, ఎంత మిత్రులైనా కూడా డిమార్కెట్ చేసుకోగలగాలి. మీరు bjp tdp కలిసినప్పుడు మీరు గుర్తుంచుకోండి, చాలా విషయాలు bjp డిమార్కెట్ చేసుకున్నారు tdp తో. అలా డిమార్కెట్ చేసుకుంటేనే పార్టీ ఇండిపెండెంట్గా పెరుగుతుంది. ఒక తత్వవేత్త అంటాడు, వర్క్ ఇండిపెండెంట్లీ స్ట్రైక్ యునైటెడ్లీ అని. అంటే ఎన్నికలు వచ్చినప్పుడు janasena ఎవరితోనైనా కలవచ్చు, కానీ Janasena should have an independent existence, ఇండిపెండెంట్గా వర్క్ చేయాలి, ఇష్యూస్ పైన ఇండిపెండెంట్గా స్టాండ్ తీసుకోవాలి. సో యునైట్ పేరిట డిమార్కెట్ చేసుకోకపోతే janasena అస్తిత్వం సమస్యగా మారుతుంది. అందువల్ల tdp కి ఎక్స్టెండెడ్ వింగ్ లాగా ఉండకూడదు. tdp తో పొత్తున్నా కూడా తన విధానము, తన పద్ధతి, తనకంటూ ఒక ప్రత్యేక అస్తిత్వాన్ని నిలుపుకోగలగాలి.
ఎస్ సార్, మీరు చెప్తున్నట్టుగా విశాఖ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ 3 జిల్లాల్లోనే ఒక 15 స్థానాల్లో janasena పార్టీ పోటీ చేసింది సార్. విశాఖలో 4, ఈస్ట్లో 5, వెస్ట్లో 6.
శ్రీకాకుళంలో ఒక నియోజకవర్గం, విజయనగరంలో ఒక నియోజకవర్గం, చిత్తూరులో ఒక నియోజకవర్గం, కడపలో ఒక నియోజకవర్గం, గుంటూరు, కృష్ణాలో ఒక్కొక్క నియోజకవర్గం. అంటే మీరు చెప్తున్నట్టుగా అన్ని చోట్ల కూడా పార్టీ బలంగా లేదనే ఒక సంకేతాన్ని ఇచ్చారు. దాంతోపాటుగా అనకాపల్లి, విశాఖ సౌత్, తిరుపతి ఈ మూడు చోట్ల కూడా వైసీపీ నుంచి వచ్చిన అభ్యర్థులు, వైసీపీ నాయకుల్ని ఈ పార్టీలోకి తీసుకొచ్చి టికెట్స్ ఇచ్చారు సార్. భీమవరం, అవనిగడ్డ, పాలకొండ, రైల్వే కోడూరు ఈ నాలుగిట్లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కండువా మార్చి janasena ఆ చివరి నిమిషంలో వచ్చింది.
అది కూడా చివరి నిమిషంలో.
కాబట్టి నా క్వశ్చన్ ఏంటంటే, కూటమి అధికారంలోకి వస్తే జనసేనకు భవిష్యత్తు ఉండదు అని కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు సార్, కొంతమంది janasena నాయకులు చెప్తూ ఉన్నారు. అండ్ జగన్ అధికారంలోకి వస్తే tdp ఖతమవుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ అండతో janasena 2029 ఎన్నికల్లో జగన్కు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగలుగుతోంది అనేది కొంతమంది అంచనా.
ఏ పార్టీ కథం కాదు.
Sir
ఇలా tdp కథం మొత్తం చాలామంది ఊహాగానాలు చేశారు.
sir
tdp గెలిచినా వైసీపీ కథం కాదు, జగన్ మళ్ళీ గెలిచినా tdp కథం కాదు.
sir
ఇది ఇంపాసిబుల్ రాజకీయ పార్టీలు అయ్యేది. రాజకీయ పార్టీ ఇంత చరిత్ర ఉన్న పార్టీలు ఎందుకు కథం అవుతాయండి? సో అందువల్ల ఇలాంటి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలు tdp లో చేరినప్పుడు అయిపోయింది జగన్ పని అనలేదా?
yes sir
మరి జగన్ మరి 151 సీట్లతో గెలవలేదా? chandrababu నాయుడు 23 సీట్లకే పరిమితమైనది tdp పని అయిపోయిందని అనలేదా? ఇవాళ మళ్ళీ ఈ స్థాయిలో పోటీ ఇచ్చింది కదా, రిజల్ట్ ఏమొస్తుందో చూద్దాం.
sir
so అందువల్ల ఇలాంటి ఊహాగానాలు చేస్తూనే ఉంటారు. గెలిచినా ఓడినా pawankalyan గనక స్థిరంగా నిలబడి బలంగా రాజకీయం చేయగలిగితే, నేను ఇంతకుముందు చెప్పినట్లు తన సోషో పొలిటికల్ బేస్ పెంచుకుంటూ ఒక విస్తృత రాజకీయ పరిధి పెంచుకుంటూ గనక అవసరమైన చోట పార్టీలతో కలిసిన, మిత్రులతో కలిసిన కొన్ని వివిధ సందర్భాల్లో తనకంటూ ఇండిపెండెంట్ స్టాండ్ వినిపించగలిగితే, సో ఇండిపెండెంట్గా వర్క్ చేయగలిగితే డెఫినెట్గా పార్టీ ఫ్యూచర్ ఉంటుంది.
sir
లేదంటే మాత్రం ఇలా ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకులు ఎంత వేగంగా వచ్చారో అంత వేగంగా పోతారు కూడా కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అనుభవం కదా, లాస్ట్ ఎలక్షన్లో ఒక్కరు గెలిపి తనపై వైసీపీలో చేరాడు కదా.
Rapaka Varaprasad
అంటే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే పోవాలని రూలే లేదు, రానోళ్ళు కూడా పోవచ్చు.
sir.
అందువల్ల పవన్ జనసేనలో గెలిచిన వారు ఉంటారా లేరా అనేది ఎన్నికల ఫలితాలపైన ఆధారపడి ఉండదు. ప్రజల్లో pawankalyan ఎంత బలంగా రాజకీయం చేస్తారన్న దానిపైన ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయాడు, మొత్తం వెళ్ళిపోతారన్నారు. లోక్సభ అసెంబ్లీ ఎన్నికల ముందే 26 మంది పోతారు, పోలే కదా. రేపు 26 మంది నిజంగా పోయినా కూడా ఏమీ కాదు, ఇంక 26 మంది కొత్త పుట్టుకొస్తారు. అల్టిమేట్గా వర్క్ చేస్తుంటే, పార్టీ ఉంటే, ప్రజల్లో pawankalyan ఉంటే నాయకులు పోయినా ఏమీ కాదు, మళ్ళీ వస్తారు. కానీ అది లేకపోతే నాయకులు ఉన్నా కూడా ఉపయోగం ఉండదు.